మొన్న అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులంతా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మండిపడుతున్నటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. నిన్న ఏదైతే దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి సెంటర్లో చాలామంది విద్యార్థులు నిరసన తెలియజేశారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి బీడీల నేత కుమార్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రభుత్వం పూర్తి మొత్తంలో గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వాలంటే కష్టం అంటూ మంత్రి శ్రీధర్ బాబు వ్యాఖ్యలు చేశారు, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు వాళ్ళు కష్టమన్నప్పుడు మేనిఫెస్టోలో సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఏ గట్స్తో మాట్లాడారు? సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఏ ఉద్దేశంతో మేనిఫెస్టోలో పెట్టిర్రు? అది ఇవ్వడం చేతగానప్పుడు మేనిఫెస్టోలో పెట్టకూడదు కదా ఈ ప్రభుత్వం. ఇవాళ విద్యార్థులను ఇట్లా అబద్ధపు మాటలు మాట్లాడి ఈ మన మాకు అన్యాయం చేయడం అనేది చాలా దారుణమైన విషయం అన్నమాట. ఎందుకంటే అదేవిధంగా మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా అసెం మన ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి మేము నలభై వేల ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతే మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీకి వస్తాం డిసెంబర్ తొమ్మిదికి అన్నారు. మీరు వచ్చారు, ఏ నోటిఫికేషన్ ఇచ్చారు మీరు? ఇప్పుడు దాకా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా మేము ఇస్తాం ఇస్తాం ఇస్తామని చెప్పేసి పిల్లలకు ఊరించి ఊరించి మాకు అన్యాయం చేసే పనిలో ఈ కాంగ్రెస్ పార్టీ మాత్రం స్పష్టంగా ఉందన్న. మాకు అన్యాయం జరుగుతూ ఉంది. రోజు రోజుకు విద్యార్థులు ఇలా మాకు భోజనాలు తీసుకోవాలన్న తినాలన్న ఈ హాస్టల్ ఫుడ్ పడక చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. హాస్టల్లో ఫీజు ఐదు వేల నుంచి ఆరు వేల దాకా కట్టి మా ఖర్చులను కూడా నెలకు పదివేల చొప్పున ఖర్చు పెట్టి మేము ఇక్కడ ఉంటున్నాం. కానీ మీ ఇవాళ ఇవాళ ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తాం, రేపు ఇస్తాం జాబ్ క్యాలెండర్ అనేసి ప్రభుత్వం మాటలు మార్చడం వల్ల మాకు చాలా అన్యాయం జరుగుతూ ఉందన్న. దయచేసి ప్రభుత్వం కూడా ఆలోచించి మా విద్యార్థుల పక్షాన మాకు న్యాయం చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం.
జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలను పెడుతున్నామంటూ భట్టి విక్రమార్క మొన్న ఒక వేదిక వేదిక ద్వారా చెప్పింది. నిజంగానే మరి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిర్రు అనుకోవచ్చా ప్రభుత్వం?
ఆల్రెడీ ఒక జాబ్ క్యాలెండర్కి వర్ధంతి అనేది జరిగింది, దానికి ఒక తద్దినం కూడా పెట్టడం జరిగింది. మరి ఆ జాబ్ క్యాలెండర్ మొత్తం అయిపోయింది, మళ్ళీ ఇంకో జాబ్ క్యాలెండర్ అంటున్నారు. మరి ఎవరిని నమ్మాలి? ఫస్ట్ ఎన్నికల ముంగట అబద్ధాలే మాట్లాడారు, ఎన్నికల తర్వాత వచ్చినప్పుడు కూడా అబద్ధాలే మాట్లాడడం తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చేసింది మాత్రం ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదన్న. ఎందుకంటే ఇప్పుడు డిఎస్సిలో ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పారు, అదేవిధంగా పవర్ సెక్టార్లో ఖాళీలు ఉన్నాయి, ఎఫ్బిఓ కానీ బీట్ ఆఫీసర్లు కానీ ఇవి చాలా ఖాళీలు ఉన్నాయి. తర్వాత జెన్కో ట్రాన్స్కో ఏఈ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, అదేవిధంగా గురుకుల నోటిఫికేషన్ ఖాళీలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటా పోతా విద్యుత్ శాఖలో మళ్ళీ విద్యుత్ శాఖలో కానీ హెల్త్ డిపార్ట్మెంట్లో కానీ అదేవిధంగా మన అన్ని రకాల శిశు సంక్షేమ శాఖలో కానీ ఇలా చెప్పుకుంటా పోతే ప్రతి శాఖలో ఖాళీలు ఉన్నాయి. కానీ ఒక్క ఉద్యోగాలు కూడా భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావట్లేదు, చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే విద్యార్థులు అంటే వీళ్ళకు పడదనేసి మాత్రం స్పష్టంగా అర్థమైపోయింది.
అంటే మీరు చాలా చాలా వాటిలో ఖాళీలు ఉన్నాయని చెప్తా ఉన్నారు, ప్రభుత్వం ఎందుకు వాటిని నింపలేకపోతా ఉంది? మీ నిరుద్యోగులకు సంబంధించి ఎందుకు న్యాయం చేయలేకపోతా ఉంది?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని దోచుకునే పనిలో ఉందిలే కానీ విద్యార్థులకు సబ్బండ వర్గాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఇప్పుడు విద్యార్థులకు జాబ్ ఇస్తే ఆ ఉద్యోగాలకు ఇచ్చిన శాలరీలు మళ్ళీ వీయాలి వీళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. అదే దోచుకుంటే ఢిల్లీకి ఒక డెబ్బై శాతం పంపించి ఒక ముప్పై శాతం వీళ్ళు దోచుకోవచ్చు అనే ఉద్దేశంతో తప్ప వీళ్ళు స్పష్టంగా ఉద్యోగాలు ఇచ్చే చిత్తశుద్ధి అనేది రాష్ట్ర ప్రభుత్వానికి లేదు.
మీకేమో ఉద్యోగాలు అడుగుతుంటే ఇవ్వట్లేదు, మరోపక్క ఉద్యోగస్తులందరికీ పదవి విరమణ కావాలంటే కూడా ఎక్కడ కూడా రిటైర్మెంట్ ఇవ్వకుండా వాళ్ళ వయసును పెంచుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్న. గత ప్రభుత్వంలో యాభై ఎనిమిది వేల నుంచి అరవై ఒక వేలను పెంచితే ఈ ప్రభుత్వం వచ్చి మళ్ళీ ఇంకో మూడు వేలు పెంచుతూ ఉంటారు, అరవై నాలుగు. అరే పాప అయ్యో రామా, మా వయసు అయిపోయింది, మేము నిలబడి పని చేయలేకపోతున్నాం, మా మనవరాలు మనవళ్ళతో మా కనీసం వాళ్ళకి హ్యాపీగా వాళ్ళతో ఉండలేకపోయినాం, భవిష్యత్తులో ఇప్పుడు ఎట్లా వాళ్ళు వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు, వాళ్ళ పిల్లలకు మనవరాలు అయిపోయారు, వాళ్ళతో ఆడుకునేడానికి తీరిక లేకుండా ఎట్లా ఇప్పుడున్న కాలాన్ని కూడా మంచిగా ఇళ్ళ తీసుకుందాం అనుకుంటే వాళ్ళ మీద కూడా ఇట్లాంటి వాళ్ళకి ఆరోగ్యరీత్యా చూసుకున్నా కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళని తీసుకొని కూర్చోబెట్టారు. మా నిరుద్యోగ లక్షల లక్షలు శాలరీ ఇచ్చే బదులు ఇవాళ మా మాకు ఉద్యోగాలు ఇస్తే ఏమైంది రాష్ట్ర ప్రభుత్వానికి? అంటే చిత్తశుద్ధి లేదనేది స్పష్టంగా కనబడతా ఉంది. రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పారు కానీ అంత బూటకం మాటలు తప్ప ఇది దొంగ మాటలు, లంగా మాటలు ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి చెప్పే మాటలు మాత్రం.
ఇప్పటికీ డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ ప్రభుత్వం పదే పదే చెప్పుకుంటా ఉంది. మరి నిజంగానే డెబ్బై వేల ఉద్యోగాలకు సంబంధించి ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయనుకోవచ్చా?
మీ రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీ వేదికకు వచ్చి ఏమన్నారు? మేము ఖాళీలను గుర్తిస్తాం, నలభై వేలు ఖాళీలను గుర్తిస్తే మేము నలభై వేలు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వస్తాం. అదే నువ్వు ఏ పోస్టులను ఖాళీలను గుర్తించావు? గతంలో గుర్తించి వచ్చిన నోటిఫికేషన్లు ఇవాళ నువ్వు ఇచ్చి మేము ఖాళీలను గుర్తించి నువ్వు ఖాళీలు గుర్తించిన ఎన్ని పోస్టులు అనేది స్పష్టంగా తెలియజేయాలి. నువ్వు ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ చేసుకున్నాయి ఎన్ని ఉద్యోగాలు తీసుకొచ్చి అనేసి నువ్వు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలనేసి ఈ రేవంత్ రెడ్డిని మేము కోరుతా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎవరై ఎవరైనా కూడా శాంతియుతంగా నిరసన తెలియజేసేటటువంటి స్వేచ్ఛ మేము కల్పిస్తామని చెప్పారు. మరోపక్క చూసుకుంటే నిన్న మీరు ఏదైతే నిరసన తెలియజేసారో ఆ సందర్భంలో పోలీసులు అక్రమంగా తీసుకెళ్లడం, పోలీస్ స్టేషన్లో బంధించడం, ఇదంతా ఎట్లా చూస్తారు? పదే పదే మీ మీద కూడా గతంలో కేసులు కూడా నమోదైనాయి కదా, ఇదంతా ఎట్లా చూస్తారు?
గతంలో కూడా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినప్పుడు నువ్వు మేమేం మాట్లాడకుండా జస్ట్ రాహుల్ గాంధీకి ఒక లెటర్ రాస్తా ఉన్నాం, మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిర్రు, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు చెప్పి ఇస్తామని చెప్పిర్రు, చిక్కడపల్లి లైబ్రరీ సాక్షిగా మీరు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి నువ్వు రాహుల్ గాంధీ వాళ్ళ చెల్లె ప్రియాంక గాంధీ ఇద్దరు వచ్చి చెప్పిర్రు. కాబట్టి వాళ్ళకి లెటర్ రాయడానికి పోతే మమ్మల్ని తీసుకుపోయి అరెస్ట్ చేసి ఆ రోజు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. మళ్ళీ నిన్న శాంతియుతంగా మేము ర్యాలీ చేస్తూ ఉంటే నిన్న మమ్మల్ని తీసుకుపోయి మళ్ళీ అరెస్టు చేయడం జరిగింది. అంటే మీరు ఒకవైపున మేము అంద స్వేచ్ఛ ఇస్తాము, ధర్నా చేసుకునే అవకాశం ఇస్తామని చెప్పేసి మా గొంతు నొక్కే ప్రయత్నం మాత్రం ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉంది.
అంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం లేదని చెప్తా ఉన్నారు. కనీసం ప్రైవేటు వ్యవస్థల్లోనైనా జాబులు ఇవ్వడానికి ఏమైనా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అనుకోవచ్చా?
అసలు వీళ్ళకి సిగ్గుందా? ప్రభుత్వ సెక్టార్లో ఎందుకు ఖాళీలు లేవండి? ప్రభుత్వ సెక్టార్లో ఎందుకు ఖాళీ లేవు? చాలా ఖాళీలు ఉన్నాయి. నేనే స్పష్టంగా ఇప్పుడు ఒకటి రెండు డిపార్ట్మెంట్లో చెప్తా. జీపీఓ ఉద్యోగాలు ఇస్తామని చెప్పినావు, జీపీఓ ఉద్యోగాలు ఎవరితో భర్తీ చేసినావు నువ్వు? నువ్వు అమ్ముకున్నావు కదా ఆ పోస్టులు. ఇవాళ గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకున్నట్టు జీపీఓ పోస్టులు కూడా నువ్వు వీఆర్ఏ వీఆర్ఓ సంఘాలకు అమ్ముకున్నావు కదా, వాళ్ళకే మళ్ళీ జీపీఓలో కూర్చోబెట్టినావు కదా నువ్వు. అది నువ్వు గ్రూప్ వన్ అమ్ముకోలేదని గ్యారంటీ ఏంటి? ఒక వంద మంది నూట యాభై మంది కష్టపడి చదివిన వాళ్ళు ఉన్నారు, మిగతా మొత్తం అమ్ముకున్నాయా నువ్వు. అదేవిధంగా నువ్వు జీపీఓ ఉద్యోగాలు వీఆర్ఏ వీఆర్ఓకి ఇచ్చినావంటేనే ఆ ఆ సంఘాలకు నువ్వు అక్రమాలు, తర్వాత వాళ్ళు దోచుకోవడానికి దొంగతనంగా వాళ్ళు అక్రమంగా సంపాదించుకోవడానికి వాళ్ళకి ఇచ్చినావు, మీకు ఇంత మూట మాకు పంపించండి అని చెప్పేసి వాళ్ళను కూర్చోబెట్టాం. ఇవాళ విద్యార్థులను నట్టేట ముంచినాం. దాని తర్వాత నేను అప్పటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నా, మిగతా ఉద్యోగాలు కూడా వీళ్ళు సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంట్లతో భర్తీ చేస్తారని చెప్పేసి చాలా డిబేట్లలో కూడా నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ వాళ్ళ ఐదు వేల పోస్టుల పైన పోస్టులు కూడా అదేవిధంగా భర్తీ చేయడం జరిగింది. అదేవిధంగా డిఎస్సిలో కూడా చూసుకుంటా ఉంటే ఇవాళ రెండు సార్లు ప్రమోషన్ ఇచ్చారు. ఆ ప్రమోషన్ కోటా ద్వారా భర్తీ చేసిన డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మాకు భర్తీ చేయాల్సిన ముప్పై శాతం గతంలో ఇరవై రెండు వేల పోస్టులు అసెంబ్లీ సాక్షిగా భట్టి భట్టి విక్రమార్క గారు అంటే దాంట్లో ముప్పై శాతం అనేది దాదాపు ఎనిమిది వేల పోస్టులు. అదేవిధంగా మొన్న మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ ద్వారా మీరు ప్రమోషన్ ఇచ్చారు, దాంట్లో ఒక పదిహేడు వేల పోస్టులు. అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులో పదివేల ఏడు వందల పోస్టులు ఉంటాయి, ఇప్పుడు మీరు ఐదు వేలు ఆరు వేలు ఇస్తామంటారు. దాంట్లో స్కూల్ అసిస్టెంట్ ఐదు వందలు ఏడు ఏడు వందలు ఎనిమిది వందలు అంటారు. అంటే మిగతా ఎనిమిది వేలు తొమ్మిది వేల పోస్టులు ఎవరికి అమ్ముకున్నారు రేవంత్ రెడ్డి? అంటే నువ్వు ఉద్యోగాలు ప్రతిదీ అమ్ముకుంటున్నావు. ఉద్యోగాలు ఎక్కడ లేవండి, ఉద్యోగాలు బరాబర్ ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వ సెక్టార్లలో కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకు వాళ్ళకు బరాబర్గా యాభై శాతం వాళ్ళకు ఉద్యోగాలు కూడా కల్పన చేయాలి. ఎందుకంటే ఇవాళ అక్కడ ప్రభుత్వాలకు పెద్ద పెద్ద కంపెనీలకు భూమి ఇచ్చేది మా ప్రభుత్వ భూమి. ప్రభుత్వం అంటే ఎవరు? మేమే, మా ప్రజలమే. ఇదే ఎస్సీ ఎస్టీ బీసీలే. ఇలా తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీలను మా భూములు కావాలి. వాళ్ళకి అక్రమంగా రూపాయికి రెండు రూపాయలకి ఎకరాలు ఇచ్చేసి ఇవాళ వాళ్ళ కంపెనీలు పెట్టేసి వాటి మీద కోట్ల కోట్ల కమిషన్లు మీరు తీసుకుంటా ఉన్నారు. మా ఎస్సీ ఎస్టీ బీసీల విద్యార్థులకు వచ్చేసి ఇవాళ రోడ్ల మీద నిలబెట్టి మాకు అన్యాయం చేస్తూ ఉన్నారు. కాదు, ప్రైవేట్ సెక్టార్లలో కూడా యాభై శాతం మాకు ఉద్యోగ కల్పన చేయాలనేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే, మీరు చెప్పండి, రెండేళ్ల కాలం అయిపోయింది, ఇంకా మూడేళ్ల కాలం మాత్రమే కాంగ్రెస్ పార్టీకి టైం ఉంది. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధి చూపెట్టేటువంటి అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా ఈ రాబోయే మూడేళ్ల కాలం పాటు?
ఒకటే అండి, కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ముఖ్య కారణమే నిరుద్యోగులు, ఉద్యోగస్తులు. ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉందంటే దానికి కారణమే నిరుద్యోగులు. మరి నిరుద్యోగుల కోసం మేనిఫెస్టో ప్రకారం సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని మన రేవంత్ రెడ్డి గారు సాక్షాత్తు బహిరంగ సభలోనే చెప్పడం జరిగింది కదా. మరి రెండు సంవత్సరాలు అయిపోయింది. రెండు సంవత్సరాలు అంటే ఇప్పటికి ఎన్ని ఎన్ని లక్షలు? నాలుగు లక్షల ఉద్యోగాలు. ఆయన భర్తీ చేసింది ఎన్ని పోస్టులు? ఆర్థిక ఆమోదం తెలిపి చేసింది పదివేల పోస్టులు. ఇంకా ఒక లక్ష ఎనభై వేలు పోస్టులు ఎక్కడ పోయినాయి? ఎవరిని అమ్ముకున్నాడు రేవంత్ రెడ్డి? నేను సాక్షాత్తుతో మీ దగ్గర వస్తా. టూ థౌజండ్ లెవెన్లో జరిగిన రిక్రూట్మెంట్ని నాలుగు మంది హిందీ పండిట్, తెలుగు పండిట్కి నిన్ననే ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చి నా నలుగురికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సెక్రటరేట్ ఉంది, ఎందుకు అక్రమాలు జరగడం లేదు? ఖచ్చితంగా సెక్రటరేట్లో అక్రమాలు జరుగుతున్నాయి. ఈ నలుగురికి ఎలా ఇచ్చారని నాకు అర్థం కావట్లేదు. టూ థౌజండ్ లెవెన్లో స్పెషల్ డిఎస్సి జరిగితే ఈరోజు నల్ నలుగురికి ఉద్యోగాలు ఇచ్చారు. అపార్ట్మెంట్ ఎలా ఇస్తారని నాకు చెప్పండి. అంటే రాజకీయ నాయకులు వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తే ఇక్కడ నిరుద్యోగులు మేము చూద్దామా?
అంటే దీనికి సంబంధించి పబ్లిక్ డొమైన్లో ఏమైనా పెట్టిరా నోటిఫికేషన్ కావచ్చు అదంతా?
ఆల్రెడీ నేను మొన్న ప్రిన్సిపాల్ సెక్రటరీ కూడా అప్లికేషన్ పెట్టాను, దరఖాస్తు. వీళ్ళకి ఆల్రెడీ ఉద్యోగాలు ఎలా ఇచ్చారు? టూ థౌజండ్ లెవెన్లో జరిగితే రిక్రూట్మెంట్ ఈ నలుగురు ఒక్కొక్కరు ఇరవై వేల నుండి ముప్పై లక్షలు ఇచ్చేసి ఆర్థికంగా వాళ్ళు తీసుకున్న పోస్టులు ఇవి. ఇదేనా మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది? దీనికోసమేనా? కొంచెమైనా సిగ్గు సిగ్గుశరమైన ఉండాలా కాంగ్రెస్ ప్రభుత్వానికి? చిత్తశుద్ధి ఉందా అని నేను అడుగుతున్నా. మరి నాలుగు లక్షల ఉద్యోగాలు ఎక్కడ భర్తీ చేశారు? జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ త్వరలో మేము జాబ్ క్యాలెండర్ భర్తీ త్వరలోనే విడుదల చేస్తాం, జాబ్ క్యాలెండర్ త్వరలోనే ఇస్తాం, త్వరలో త్వరలో అనుకుంటా రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయినాయి. ఎక్కడ జాబ్ క్యాలెండర్ ఎక్కడ? రేవంత్ రెడ్డి గారు చెప్పండి, భట్టి విక్రమార్క గారు మీరు విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ తూతూ మాత్రమేనా? మరి దాని ప్రాసెసింగ్ ఏమైనా పాటిస్తారా? పాటించారా మీరు?
అంటే మొన్ననే పొన్నం ప్రభాకర్ అన్నారు లక్ష ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చేసామని చెప్తా ఉన్నారు. నిజంగానే మరి లక్ష ఉద్యోగాలు ఎక్కడన్నా ఇచ్చినటువంటి పరిస్థితులు ఏమైనా కనబడుతున్నాయా?
పొన్నం ప్రభాకర్ గారికి మీరు చిత్తశుద్ధి ఉంటే మీరు ఎంత భర్తీ చేశారో బహిరంగంగా రండి, మేమైనా ఎంత ఎంత భర్తీ చేశారని మేమైనా చూసిస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మళ్ళీ పదివేల పోస్టులు అంతకన్నా ఎక్కువ పోస్టులు భర్తీ చేస్తే ఆర్థిక ఆమోదం తెలిపి ఏమైనా ఉంటే చూపించమనండి, చూద్దాం. కొంచెమైనా సిగ్గుండాలా కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీ ఎం మినిస్టర్లకు కొంచెమైనా తెలివి ఉండాలా. అసలు చదువుకున్న వాళ్ళే నవీలు నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వాళ్ళని మనం గద్దెమైన కూర్చోబెట్టినాం. కొంచెం ప్రజలకైనా ఆలోచించాలా. నిరుద్యోగులారా, ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా గుణపాఠం చేసే రోజులు కూడా దగ్గరలోనే వస్తుంది.
అంటే ప్రభుత్వ పాఠశాల అన్నింటినీ డెవలప్మెంట్ చేస్తాం అంటున్నారు, మరి టీచర్ లేకుండా డెవలప్మెంట్ ఎట్లా జరుగుతుంది? అక్కడ అంతా ఖాళీలే కనబడతా ఉన్నాయి కదా.
అన్నా, మా ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ చూసినా కూడా ఎన్నో పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రతి పోస్టులో కాంట్రాక్టరీ బేసిక్ కింద, అవుట్సోర్సింగ్ కింద ఆల్రెడీ చేస్తున్నారు. అంటే ఆ పోస్టులన్నీ ఖాళీ ఉన్నట్లే కదా. అవుట్సోర్సింగ్ కింద చేస్తున్నారంటే ఆ పోస్టులు ఖాళీ ఉన్నట్లే కదా. వీళ్ళు ఐదు వేలకో పదివేలకో చేతులు దులుపుకుంటున్నారు తప్ప కానీ ప్రభుత్వ నోటిఫికేషన్ మాత్రం ఇవ్వడం లేదు. మరి ప్రభుత్వాన్ని నోటిఫికేషన్ ఇస్తే ఏమవుతుంది? జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తే సమయం to time to time time to time ప్రకారం విద్యార్థులు చదువుకుంటారు కదా. నిరుద్యోగులు ఎంతోమంది పాపం ఐదు వేల నుండి పదివేల హాస్టల్లో పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన ఫుడ్డులు ఒక్క పూట తినకుండా పాపం స్టడీ హాల్లో పోయి చదువుతున్నారు. ఇంత కష్టపడుతున్న నిరుద్యోగులపై ఇంత కూడా ధ్యాస లేదా కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను అడుగుతున్నా. మరి మీకు చిద
నిరుద్యోగులందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా జాబులు ఇచ్చి తీరుతాం, కాకపోతే కొంతమంది కావాల్సుకునే వాళ్ళని రెచ్చగొడుతున్నారని చెప్తా ఉన్నారు.
అన్నా, రెచ్చగొట్టేటోళ్ళు రెచ్చగొడతారు, అంతేగాని వాళ్ళు రెచ్చగొట్టిన మాత్రం ఆయన సీఎం కదా, ఏమైనా రెచ్చి ఎట్లా ఎట్లా రెచ్చిపోతాడన్న నాకు అర్థం కాదు. అధికారం ఉంది కదా, అధికారం ఉన్నప్పుడు ఆయన ఇష్టం వచ్చినట్లుగా చేయొచ్చు కదా. మరి ఎవరో ఏదో చెప్తే వింటారా వీళ్ళు? నాకు అర్థం కావడం లేదు. ఇలా అన్నప్పుడు ఎందుకు మరి ఈ ప్రభుత్వం, ఎందుకు ఈ రాజకీయ నాయకులు, ఈ వ్యవస్థ ఎందుకు మరి? వెంటనే రాజీనామా చేయమనండి రేవంత్ రెడ్డి గారికి, చూద్దాం. మేమైనా వేరే పాలన తీసుకొస్తాం. నేను చెప్పదలుచుకునేది ఒకటే అండి, నిరుద్యోగులు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బయటకు రావాలా, బయటకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వానికి నిలదీయాలా. ఎక్కడన్నా రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి అన్నారు, రెండు సంవత్సరాలు అయిపోయింది, నాలుగు లక్షల ఉద్యోగాలు, మాకు రెండు లక్షలు కాదు ఇప్పుడు నాలుగు లక్షల ఉద్యోగాలు లెక్క తెలిచాలా రేవంత్ రెడ్డి గారు.
అంటే రెండేళ్ల కాలం పాటు నుంచి మీరు పోరాటం చేసుకుంటూనే ఉంటున్నారు, ప్రభుత్వం ఎక్కడ కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. గతంలో బల్మూరి వెంకట్ కావచ్చు, అదేవిధంగా అద్దంకి దయాకర్ కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్తామని కూడా చెప్పారు, కానీ ఇప్పటి వరకు దాని మీద స్పష్టత లేదు. ఏం చూస్తారు, ఏం చెప్పదలుచుకున్నారు విషయం?
ఒకటే అండి, అద్దంకి దయాకర్, బల్మూరి వెంకట్ వీళ్ళందరూ నిరుద్యోగుల పక్షాన నిలబడి మాతో పాటు ధర్నా చేసి మాతో పాటు గద్దెకెక్కిన మహానుభావుడు ఆయన.
కానీ ఆయన అంత వేస్ట్ నా కొడుకులు ఎవరు లేరు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు పైకి గద్దెన ఉన్నారంటే దానికి కారణమే నిరుద్యోగులము. నిరుద్యోగులపైన మీకు ధ్యాస పోకపోతే మీ పదవి ఎందుకండి? అంటే మీరు దోపిడీ దొంగతనాలు చేయడానికేనా మీ పదవిలో ఉన్నది? మరి నిరుద్యోగుల కోసం ఇంత కూడా పట్టించుకోకపోతే మీరు ఎందుకు? మీరు అసలు నిరుద్యోగులకి నాయకులేనా నాకు అనిపిస్తుంది. ఇప్పుడు మేము మిమ్మల్ని గెలిపించినందుకు, మీకు గద్దె పైన ఎక్కించేందుకు మాకే సిగ్గు కనిపిస్తుంది. ఇక్కడ గత ప్రభుత్వం పది సంవత్సరాలు చాలా మోసం చేసింది. ఇంటింటికి ఒక ఉద్యోగం అన్నారు. త్వరలో త్వరలో అనుకుంటా ఇక త్వరలోనే కాంగ్రెస్ బీఆర్ఎస్కి ఇంటికి పంపించినాం. ఇక త్వరలో త్వరలో కాంగ్రెస్ అంటున్నారు. ఇక ఖచ్చితంగా మేము కాంగ్రెస్కి కూడా ఇంటికి పంపిస్తాం నిరుద్యోగులందరూ కలిసి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంలో నిరుద్యోగులు కీలక పాత్ర పోషించారని చెప్తా ఉన్నారు. మరి నిరుద్యోగులకు సంబంధించి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడట్లేదు? మిమ్మల్ని ఎందుకు పిలిపించుకోవట్లేదు? ఎందుకు దీని మీద రివ్యూ చేయట్లేదు?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇప్పుడు అధికార పక్షం అని అనుకుంటున్నాం మనం, కానీ ఇది అధికార పక్షం లాగా కనిపిస్తలేదు. ఎందుకంటే మన అసెంబ్లీ సమావేశంలో చూస్తేనే అర్థమవుతా ఉంది. ఒక అధికార పార్టీ తను చేసుకున్న పనులను గురించి మాట్లాడాలి, చేయబోయే పనుల గురించి, బిల్లుల గురించి మాట్లాడాలే కానీ గతంలో చేసిన దాని గురించి విమర్శలతోనే ప్రభుత్వం నడిపిస్తూ ఉంటాయి. అంటే ఇది కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ లెక్క కనబడతలేదు, ఇది ప్రతిపక్ష పార్టీ లెక్క కనబడుతుంది కానీ అధికార పార్టీ అనేది స్పష్టంగా కనబడతలేదు. ఎందుకంటే వీళ్ళు గెలిచింది వాళ్ళు గతంలో చేసిన దానికి వాళ్ళు ఇట్లా చేసిరు ఇట్లా చేసి నువ్వేం చేసిన దానికి మాత్రం చూపించే పరిస్థితి దౌర్భాగ్యం ఇది రాష్ట్ర ప్రభుత్వానికి లేదంటే దీని ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదేవిధంగా ఆ రోజు బల్మూరి వెంకట్ కానీ, కోదండ రామరా కోదండ రామరెడ్డి కానీ, అదేవిధంగా రియాజ్ కానీ ఇవాళ ఏడ నిద్రపోయారు? వాళ్ళకి పదవులు వచ్చేసరికల్లా వాళ్ళ ఇంట్లో నిద్రపోయిరా? నువ్వు విద్యా వ్యవస్థ పైన కమిషన్ పెట్టినావు, ఆకునూరి మురళి గారు ఒక ఐఏఎస్ అధికారి, మరి ఏడ నిద్రపోయిండు? మరి నువ్వు ఉద్యోగాలకు సంబంధించి ఖాళీలు గుర్తించడానికి ఒక కమిటీ పెట్టినావు, శాంతకుమార్ కమిటీ, నువ్వు మూడు నెలలు అన్నావు, ఇప్పుడు అది ఆ కమిటీ ఎడిపోయింది. అంటే మీరు ఏ పార్టీకి ఆ కమిటీలు ఈ కమిటీలను పురాంగ్ చేసుకుంటా అదో ఇదో అని చెప్పేసి సాకులు చెప్పుకుంటా కాలం వెల్లదీస్తుంది ప్రభుత్వం తప్ప నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చిత్తశుద్ధి మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లేదు. కాబట్టి భవిష్యత్తులో మేము బరాబర్ దీనికి అవసరం ఢిల్లీ దాకా పోయి రాహుల్ గాంధీ వాళ్ళ ఇంటిని ముట్టడించి బరాబర్గా మేము ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని చెప్పేసి ఇక్కడ మా నిరుద్యోగుల తరపున ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.